సార్ రాను సార్.
ఏరా గాలి, బాగున్నావా?
ఏయ్ ఏంట్రా సార్ పేరుతో పిలుస్తున్నావు? సారీ సార్, కొత్తగా జాయిన్ అయినాడు.
ఓకే, నన్ను గాలి అంటున్నావు, ఇంతకు ఎవరు నువ్వు?
నేను సార్ మీతో పాటు మదనపల్లి కాలేజీలో చదువుకున్న హరిని.
రే హరి, నువ్వా? చాలా రోజులు అయింది కదా, గుర్తురాలా. చిన్న మీటింగ్ ఉంది, లోపల పోయే వస్తా, ఇక్కడే ఉండు.
ఎవరు సార్ అతను మిమ్మల్ని పేరు పెట్టి పిలుస్తున్నాడు?
ఓ అతనా, నా చిన్నప్పుడు ఫ్రెండ్.
సార్ ఇలా చెప్తున్నానని ఏమనుకోద్దండి, ఇంత పెద్ద ఇండస్ట్రీకి మీరు ఎండి అండి, అలాంటి వారితో స్నేహం చేస్తే అందరు మిమ్మల్ని చులకనగా చూస్తారు సార్.
అవునా, అయితే ఏం చేద్దామంటావు?
ఉద్యోగం నేను తీసేయండి సార్.
సరే అయితే లేట్ ఎందుకు, పిలిపించు.
ఓకే సార్, ఇప్పుడే పిలుస్తాను.
సార్ పిలిచారంట?
నిన్ను ఉద్యోగం నేను తీయేస్తున్నాం.
సార్ ఈ ఉద్యోగం నమ్ముకుని నేను నా ఫ్యామిలీ బతుకుతున్నాం సార్. ఇప్పుడు నన్ను ఈ ఉద్యోగం నుంచి తీసేసి నేను ఎలా బతకాలి సార్?
అవునరా, ఇప్పుడు నువ్వు చేస్తున్న ఉద్యోగం నుంచి తీయేస్తున్నా, మేనేజర్గా అపాయింట్ చేస్తున్నా.
సార్ అదేం సార్?
వాడు నా చిన్నప్పుడు ఫ్రెండ్ అయ్యా. ఈ డబ్బు హోదా రాకముందు నుండి నా స్నేహితుడు. ఇప్పుడు ఈ డబ్బు హోదా వచ్చిందని చెప్పి వాడిని వదులుకుంటానా ఏంటి? స్నేహం చాలా గొప్పది.
లవ్ యూరా గాలి, నువ్వు కూడా అందరిలా మారిపోయినావు అనుకున్నా, కానీ నువ్వేం మారలేదు.
లవ్ you మచ్చా.
స్నేహానికన్న మిన్న లోకాన లేదురా.